Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే రైతుల కోసం మంచి గుడ్ న్యూస్లు అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన గురించి అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో దీని వల్ల మనకు ప్రతి ఒక్క రైతులకు ఎవ్రీ ఇయర్ అయితే సిక్స్ థౌజండ్ రూపీస్ పడుతూ ఉంటుంది కదా. సో మనకు రీసెంట్గానే పదిహేడవ విడత డబ్బులు అయితే ప్రతి ఒక్కరి అకౌంట్లో వచ్చాయి. కాకపోతే ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కేవైసీ చేయించుకోలేదో వాళ్ళకు సెవెంటీన్త్ ఏదైతే ఇన్స్టాల్మెంట్ ఉందో అది పెండింగ్లో ఉండిపోయిందండి. సో కొంతమంది ఏంటంటే బ్యాంక్ ఖాతాతో ఆధార్ కార్డుని అయితే లింక్ చేసుకోవాల్సి వస్తుంది. సో అప్పుడే మనకు ఎయిటీన్త్ ఇన్స్టాల్మెంట్ కానివ్వండి, సెవెంటీన్త్ ఇన్స్టాల్మెంట్ ఎవరికైతే రాలేదో అది కూడా వస్తుందండి. సో ప్రతి ఒక్కరైతే మీ బ్యాంక్ అకౌంట్ ఖాతాని కంపల్సరీగా కేవైసీ అయితే చేయించుకోండి. సో ఇంకా దానితో పాటు ఈసారి మనకు ల్యాండ్ వెరిఫికేషన్ కూడా కంపల్సరీ ఉండాలి. సో ల్యాండ్ వెరిఫికేషన్ మళ్ళీ అట్లాగే మనకు కేవైసీ కంప్లీట్ అయిన వాళ్ళకే ఎయిటీన్త్ ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే వస్తాయండి. సో అంతేకాకుండా మనకు ఏదైతే మనము చెక్ చేసుకోవాలి మన బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి, మన లిస్ట్ ఎలిజిబిలిటీ లిస్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి అనుకుంటే అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా ఉందండి. సో అది కూడా చూసుకుందాం ఒకసారి. P M Kisan dot government dot in అండి. ఇందుట్లోకి వెళ్ళి మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి మీ యొక్క స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఎయిటీన్త్ ఇన్స్టాల్మెంట్ ఏవైతే డబ్బులు ఉన్నాయో సో మళ్ళీ మనకు ఈ వన్ మంత్లో అయితే రానున్నాయండి. అంతేకాకుండా తెలంగాణలో కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్ తర్వాత రైతు భరోసా కింద మనకు ఎకరానికి ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తామని చెప్పారు కదా. అందులో మొదటి విడతగా seven thousand five hundred rupees plus మనకు పీఎం కిసాన్ ద్వారా కేవైసీ పూర్తి చేయని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. సో లాస్ట్ టైంది అండ్ అలాగే ఇప్పుడు ఎయిటీన్త్ ఇన్స్టాల్మెంట్ కంప్లీట్గా కలిపి ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే ప్లస్ ఇవి ప్లస్ మనకు సెవెన్ ఫైవ్ కంప్లీట్గా eleven thousand five hundred rupees అయితే రైతుల ఖాతాల్లో అమౌంట్ అయితే పడుతుందండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి రైతులకు. సో దీని గురించి ఇంకా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేనైతే మంచి వీడియో పెడతానండి. సో ఎప్పటి నుంచి మనకు స్టార్ట్ అవుతుంది ప్రాసెస్ అనేది. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So thank you for watching. Next వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తానండి. Please do like and subscribe to my channel.